అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ సూపర్ 6 పథకాలు ఉన్నాయి. ఈ సూపర్ 6 పథకాలలో రెండు పథకాలు అయితే కనుక ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. మనకు ఆల్రెడీ ఇంతకు ముందుకు రెండు సంక్షేమ పథకాలు అనేది అమలు కావడం జరిగింది. ఒకటి వచ్చేసి పింఛన్లు, ఇంకోటి వచ్చేసి ఉచిత గ్యాస్ పథకం ఆల్రెడీ అమలు అవుతున్నాయి. ఇంకా మనకు అమలు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. అందులో వచ్చేసి రెండు సంక్షేమ పథకాలు అయితే ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. నేను వీటి గురించి మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి వచ్చేసి తల్లికి వందన పథకం, ఇంకోటి వచ్చేసి అన్నదాత సుఖీ పథకం. అయితే కనుక అన్నదాత సుఖీ పథకం వచ్చేసి భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు 20,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది. పిఎం కిసాన్ పథకం కూడా ఇందులోకి యాడ్ చేయడం జరిగింది. అంటే పిఎం కిసాన్ 6,000 రూపాయలు అయితేనే కన్నా అన్నదాత సుఖీ పథకం ఎంత? 14,000 రూపాయలు. ఓకేనా? అయితే కనుక పిఎం కిసాన్ పథకం అనేది 6,000 కాకుండా 10,000కు పెంచడం జరుగుతూ ఉంది. మరి అక్కడ 10,000 రూపాయలు ఇస్తేనే కన్నా ఇక్కడ ఎంత ఇస్తాడు? 14,000 ఇస్తారా, 10,000 ఇస్తారా అనే దాని గురించి నేను ఇంతకు ముందుకే ఒక వీడియో చేయడం జరిగింది. ఇది ఒక డౌట్ ఉంది అని చెప్పేసి ఒక వీడియో అయితే తీయడం జరిగింది. అయితే కనుక ఆ డౌట్ అనేది వీడియోలో క్లారిటీ కావడం జరుగుతుంది. పిఎం కిసాన్ 6,000 నుంచి 10,000కు పెంచడం జరుగుతుంది. అయితే కనుక అన్నదాత సుఖీ పథకం 20,000 చెప్పారు కాబట్టి అక్కడ 10,000 ఆల్రెడీ వస్తుంది. ఇక్కడ 10,000 రూపాయలు 20,000 అవుతుంది. కాబట్టి 14,000 అనేది ఉండదు, కేవలం 10,000 రూపాయలు మాత్రమే. అన్నదాత సుఖీ పథకం 10,000 రూపాయలు, పిఎం కిసాన్ అనేది 10,000 రూపాయలు. అయితే ఎప్పుడు అమలు చేస్తారంటే కనుక మనకు 2025-26 కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశంలో వీళ్ళు బడ్జెట్ కేటాయించిన తర్వాత మనకు అమలు చేయడం జరుగుతుంది. ఆ పథకం పిఎం కిసాన్ పథకం ఎప్పుడైతే కనుక 10,000 రూపాయలు పెంచినట్టు అమలు చేస్తారో దాని తర్వాత ఇది అమలులోకి రావడం జరుగుతుంది. ఏది? మన ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీ పథకం. అర్థమైందా? అయితే కనుక అమలు చేయడానికి ఎంత టైం పడుతుందంటే కనుక 2025-26 బడ్జెట్ సమావేశంలో మనం బడ్జెట్ కేటాయించాలంటే కనుక కనీసం అంటే 6 నెలలు టైం పడుతుంది. బడ్జెట్లో కేటాయించిన తర్వాత మళ్ళీ అమలు చేయాలంటే 2 నెలలు, 8 నెలలు అవుతుంది. అక్కడ అమలు అయిన తర్వాత ఇక్కడ అమలు చేయాలంటే కనుక 1 నెల పడుతుంది. దగ్గర దగ్గర 8 నెలలు 9 నెలలు టైం పడుతుంది. అన్నదాత సుఖీ పథకము అమలు కావడానికి టైం పడుతుంది. ఓకేనా? అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నా. కాబట్టి మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే నాకు 10,000 రూపాయలకు పెంచినట్టు పెంచి అమలు చేస్తుందో, అమలు చేసిన తర్వాత ఈ అన్నదాత సుఖీ పథకం అయితే అమలులోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో 2024-25 సంవత్సరం గాను రబీ సీజన్, ఖరీఫ్ సీజన్లో అన్నదాత సుఖీ పథకం అనేది ఉండదు. ఓకేనా? ఇది ఒక క్లారిటీ. ఇంకో పథకం వచ్చేసి మనకు తల్లికి వందన పథకం. తల్లికి వందన పథకం వచ్చేసి గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అమ్మఒడి అనే పథకం అయితే ఉండేది. ఈ అమ్మఒడి వచ్చేసి ఇంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చెప్పడం జరిగింది. అయితే కనుక ఒకరికి మాత్రమే ఇచ్చారు.
ఓకేనా? ఒకరికి మాత్రమే ఇచ్చారు, అందులో కూడా డౌటే లేదు. అంతమంది అంటే అంతమందికి ఇస్తామని చెప్పినారు, ఒకరికి మాత్రమే ఇచ్చారు. ఈ గవర్నమెంట్ కూడా అలా కాదు, ఆ గవర్నమెంట్లో ఇస్తామని చెప్పి మోసం చేసింది కాబట్టి అలా కాకుండా మేము ఎంతమంది అంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి వీళ్ళు కూడా క్లారిటీ చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ గవర్నమెంట్ ఏర్పడి 7 నెలలు కావస్తుంది, ఈ పథకం అయితే అమల్లోకి రాలేదు. వీళ్ళకి కావాల్సిన డేటా అనేది అందుబాటులో లేదు. స్టూడెంట్ యొక్క డీటెయిల్స్, ఏ స్కూల్లో చదువుతున్నాడు, ఎన్ని క్లాస్ చదువుతున్నాడు అని చెప్పేసి వీళ్ళ డేటా అనేది లేదు. కాబట్టి మేము ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి ఏదైతే కన్నా అటెండెన్స్ రిపోర్ట్ ఆధారంగా వచ్చే సంవత్సరానికి ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మా దగ్గర డేటా లేదు. అసెంబ్లీలో కూడా మంత్రి నారా లోకేష్ అయితే చెప్పడం జరిగింది, ఈ సంవత్సరంలో డేటా ఆధారంగా వచ్చే సంవత్సరం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం అమ్మబడి ఉండదు, అంటేనే కన్నా తల్లికి వందన పథకం ఉండదు. కాబట్టి వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరంలో అటెండెన్స్ రిపోర్ట్ ఆధారంగా వచ్చే సంవత్సరం అయితే కనుక ప్రతి ఒక్క పిల్లవాడికి అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో 70% పైబడి కలిగి ఉండాలి. దాన్ని ఇటువంటి ఉన్న కండిషన్లు ఉంటాయి కాబట్టి వచ్చే సంవత్సరం అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఒక డౌట్ నాకు కూడా, ఇప్పుడు వచ్చినటువంటి మన రాష్ట్ర ఆదాయానికి వచ్చినటువంటి ఆదాయం అనేది కేవలం జీతాలకు పింఛన్లకే సరిపోతూ ఉంది. మరి ఇటువంటి భారీ సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే కనుక కొంచెం కష్టాంతరమైన పని. ఈ తల్లికి వందన పథకం అనేది ఒక్కొక్కరికి 15,000 ఇవ్వాలంటే కనుక ఒక్కసారి మీరే బాగా ఆలోచన చేయండి. ఇది కాకుండా ఇంకొక పథకం ఉంది, ఏది? ఆడబిడ్డ అనేది. 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్క మహిళకు నెలకు 1500 ఇవ్వాలి. ఈ పథకాలన్నిటికీ అది భారీ బడ్జెట్తో కూడినటువంటి సంక్షేమ పథకం. ఇంత అమౌంట్ కావాలంటే కనుక చాలా కష్టమే మరి గవర్నమెంట్ అమలు చేయాలంటే కనుక. మరి ఏమవుతుంది ఇంకొంత చూద్దాం. ఇందులో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.